Good afternoon all of you. Welcome to Anjan T V one News. S C వర్గీకరణకు అనుకూలంగా అసెంబ్లీ తీర్మానం పట్ల హర్షం. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అసెంబ్లీ తీర్మానం పట్ల మాదిగ ఉద్యోగుల సమాఖ్య ఎంఈఎఫ్ హర్షం వ్యక్తం చేయడం జరిగింది.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బాబు నాయక్ సార్ గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్నటి కార్యక్రమం గురించి రెండు మాటలు మాట్లాడుతుందిగా నూతన సార్ గారిని కోరుతా ఉన్నాను.
నిన్నటి రోజు రాష్ట్ర అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడి తగినటువంటి రోజని, మాదిగ జాతికి ఇది పర్వదినం, పండుగ దినం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ముప్పై సంవత్సరాల క్రితం ఈదుమూడి అనేటటువంటి గ్రామంలో MRPS ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి మన భారతదేశ అభినవ అంబేద్కర్ మందకృష్ణ మాదిగ గారు ఉద్యమాన్ని చేపట్టి ఎక్కడ వెన్ను చూపకున్నట్ల, ఒక ఇంత హింస కూడా జరగకున్నట్లు సామ అహింసా పద్ధతిలో గాంధీకి మించినటువంటి గాంధీలాగా ఈ దేశంలో ఉద్యమాన్ని చేపట్టి మాదిగలో ఎస్సీ కులంలో అణిచివేతకు గురి అవుతున్నటువంటి సమాన స్వేచ్ఛకు, సమానత్వానికి, ఆర్థిక రాజకీయ రంగాలలో వెనుకబడినటువంటి అన్ని కులాలకు సమాన న్యాయం చేయాలి, చేసే సాధించి తీరుతాం అంటూ ఉద్యమాన్ని చేపట్టి ముప్పై సంవత్సరాలు భారతదేశం నలుమూలలా అన్ని రాష్ట్రాల్లో కూడా పర్యటించి అణిచివేతకు వెనుకబడినటువంటి కులాలకు భరోసాగా నాయకుడిగా ఉంటూ కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేయించి మన ఎస్సీ వర్గీకరణకు అనుకూలమైనటువంటి తీర్పు రావడానికి కృషి చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారు ఈ మాదిగ జాతి ఉన్నంత వరకు ప్రతి మాదిగ హృదయంలో చిరస్థాయిగా ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే ఎస్సీ వర్గీకరణ చేపట్టినటువంటి అపర భగీరథుడు, చాణక్యుడు, రాజకీయ కౌటిల్యుడైనటువంటి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు మాదిగ జాతికి ఏబిసిడి వర్గీకరణ ఫలాలు అందేదానికి కృషి చేస్తూ, నేనే మాదిగలకు న్యాయం చేస్తాను, అది నా హక్కు అని నినదించి ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రకారము నిన్ననే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయడం, మాదిగల స్వప్నం నెరవేరడంతో ఈరోజు వీరందరికీ కూడా రాష్ట్ర అసెంబ్లీలో ఏబీసీ వర్గీకరణ తీర్మానాన్ని ప్రతిపాదించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, మన అభినవ అంబేద్కర్ అయినటువంటి మన మందకృష్ణ మాదిగ గారికి, మన అసెంబ్లీ టైగర్ అసెంబ్లీ టైగర్ అయినటువంటి మడకశిర తాలూకా శాసనసభ్యులు మన ఎంఎస్ రాజు గారికి ఈరోజు ఎంఈఎఫ్, MRPS, మాదిగ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో క్షీరాభిషేకం చేసి ఈ సంతోషాన్ని పంచుకుంటున్నాం.
వాయిస్ బ్రేక్ అవుతుంది వాయిస్.
జై మాదిగా, జై మాదిగా! మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత! మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం.